ఈ ప్రభుత్వం. ప్రజల కోసం కాదు ఈ కూటమి ప్రభుత్వం.
newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సూపర్ హామీల అమలుపై ప్రశ్నిస్తూ చంద్రబాబు చేస్తున్న మోసాల్ని నిలదీస్తూ జూన్ నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహణపై సన్నాహక సమావేశం నిర్వహించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి. రెడ్డి శాంతి అధ్యక్షతన పాతపట్నం క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల ముఖ్య నాయకులతో సమావేశం జరిగింది. అనంతరం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఇప్పటికి ఈ రోజుకి సంవత్సరం అయిందండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి గత సంవత్సర కాలంగా ప్రజాస్వామ్యాన్ని కూటమి చేసింది ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈ సంవత్సర కాలంలో ఒక్క రైతుకు కూడా న్యాయం జరగలేదు, ఆడబిడ్డలకు న్యాయం జరగలేదు, విద్యార్థులకు న్యాయం జరగలేదు, నిరుద్యోగులకు న్యాయం జరగలేదు. మరి ఏ వర్గాలు చూసినా, ఏ సంఘాలు చూసినా ఎవ్వరికి కూడా న్యాయం జరగలేదు. మరి అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం తాలూకా హామీ వాగ్దానాలు ఏంటి? తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ ముగ్గురు కూటమి ప్రభుత్వమే వచ్చారు. మరి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తా ఉన్నారు. ప్రతి ఆడబిడ్డకు ఆడబిడ్డ నిధి ఏంటి ఒక రెండు కోట్ల ఎనిమిది లక్షల పైన ఓటర్లు ఉండే ఆడబిడ్డలు ఉండేటటువంటి ఓటర్స్ ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డలకి అంటే పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండేటువంటి ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు. కోటి యాభై లక్షల పైన ఉన్నారు. ఇంకా మహిళా అకౌంట్లో కూడా ఒక్క రూపాయి లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. చేతకాని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చూడండి, రైతు భరోసా సంవత్సరం ఇరవై వేలు ఇస్తా ఉన్నారు, ఇంతవరకు రూపాయి లేదు, మద్దతు ధర లేదు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయితే విత్తనం ఊసే లేదు. రైతు ఈరోజు కన్నీరు కాల్సి ఏడుస్తుంటే తుడిచిన పాపం లేదు. ఎంతసేపు ఎవరి భూమి ఆక్రమించుకుందామా, ఎక్కడ ఇసుక తినేద్దామా, ఎక్కడ ప్రతి బెల్ట్ షాప్ ఓపెన్ చేసేద్దామా, పెద్ద పెద్ద ఇల్లుల దగ్గర ఈ మద్య షాప్ ఓపెన్ చేసి అక్కడ కుటుంబాలు నాశనం చేసేద్దామా, కేవలం డబ్బు తినడమే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. మరి అలానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు యథాచేదిగా విచ్చల విడితనంగా డబ్బులు సంపాదించి అవినీతి చేసి ప్రజల్ని మోసం చేస్తున్నాడు ఆయన.
ఏంటి మీ తాలూకా మీ జవాబు ఏంటి? ప్రభుత్వ ఆస్తులన్నీ ఆక్రమించుకుంటున్నాడు, పేద ప్రజల తాలూకా భూముల్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నారు, మాజీ సైనికులు భూములు ఆక్రమించుకోవాలని చూస్తున్నాడు మామిడి గోవిందరావు. మరి అలానే ఇసుకని ఇష్టమే ఇష్టానుసారంగా మరి అక్కడ రకరకాలైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారు. ఆ ఇసుకని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్కనుండే ఒరిస్సా రాష్ట్రానికి కూడా స్మగ్లింగ్ చేస్తున్నాడు మామిడి గోవిందరావు.